హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చేయబోతున్నాం vankaya kothimeera karam. చాలా అంటే చాలా బాగుంటుందండి vankaya kothimeera karam అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో అయితే అందరూ ఎండ్ వరకు చూడండి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది.
వంకాయలు తీసుకున్నాను నేను. ఒక 3 గ్లాసులు నీళ్లు పోసుకోండి ఒక బౌల్లో. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకొని గెంటి తీసుకొని బాగా కలపెట్టేసుకోండి మంచిగా, బాగా మిక్సింగ్ అయ్యేటట్టుగా. తర్వాత మనం సన్నగా ఒక వంకాయ అయితే నీట్గా ముందర తొడియాలు తీసేసుకోండి. ముందర తొడియాలు తీసేసుకొని ఏంటంటే ఒక వంకాయని 4 ముక్కలుగా చేయండి. మిడిల్ కోసేసుకోండి. మిడిల్ కోసేసుకుంటే 4 ముక్కలుగా వస్తుందండి. అలాగే మీరు అటు 2 ఇటు 2 ముక్కలుగా చేసేసేయండి. చూసారా నేను ఎలా చేస్తున్నా, అలాగే మీరు ఒక వంకాయ 4 ముక్కలుగా వస్తుంది చూసారా ఒక అది. అలాగే మొత్తం 8 ముక్కల దాకా వస్తాయి. అయితే ఒక 4 ముక్కలు 4 ముక్కలుగా చేసుకోండి. సరేనా అండి. ఒక హాఫ్ మధ్యలో కోసేసుకొని 4 4 ముక్కలుగా చేసుకోండి. కోసుకున్న వంకాయలన్నీ మనం సాల్ట్ వేసుకున్న నీళ్ళల్లో అయితే మొత్తం అయితే నానబెట్టుకోవాలండి. ఎందుకంటే అండి మొత్తం అలా నానబెట్టేసుకోండి. అయితే ఒక వంకాయని తీసుకుపోయేసి సాల్ట్ వేసుకున్న నీళ్ళలో అయితే నానబెట్టేసుకోవాలి. మొత్తం మునిగే వరకు ఊరక చేయి పెట్టేసే వరకు అలా మీరు వత్తండి. తర్వాత మన బాండీ తీసుకొని బాండీలో లైట్గా ఆయిల్ వేసుకోవాలండి. లైట్ కొద్దిగా ఆయిల్ వేసుకోండి. తర్వాత పచ్చెనగపళ్ళు, అలాగే ఆవాలు, అలాగే జీలకర్ర వేసుకుంటారండి. ఆ 3 తగినంత వేసుకొని లైట్గా కలబెట్టుకోండి. లైట్గా అవి తాలింపు లైట్గా వేగేదాకా అయితే వెయిట్ చేయాలి. కొద్దిగా వేగిన తర్వాత చూసారు ఎలాగొచ్చిందో. తర్వాత టమాటా ముక్కలు ఒక బౌల్లో తీసుకొని వేసుకున్నాను. కట్ చేసుకున్న టమాటాలు, అలాగే ఆనియన్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి అలా వేరే కొట్టేసి వేసుకోండి. అన్నీ బాగా కలబెట్టేసుకోండి. బాగా కలిసే వరకు బాగా లైట్ చూసారండి ఒక కలర్ టైప్లో రావాలండి. బాగా ఎర్రగా లైట్గా వచ్చేటట్టుగా వేసుకొని తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా మళ్ళీ కలబెట్టుకోండి. లైట్గా అలా వేగేదాకా వెయిట్ చేయండి అండి. లైట్గా కొద్దిగా పసుపు కలబెట్టేసుకుంటూ ఉండండి. మంచిగా మొత్తం లైట్ కలిసే వరకు వెయిట్ చేస్తూ ఉండండి. కలిసేదాకా చూసారండి ఒక కలర్ టైప్లో రావాలండి. తర్వాత మనం నానబెట్టుకున్న వంకాయలు తీసుకొని ఆ వంకాయలు అయితే ఒక మొత్తం వంకాయలు తీసేసి దాంట్లో వేసుకోవాలండి మొత్తం బాండీలో. చూసారండి నేను కట్ చేసుకున్న వంకాయలు అట్లా అలాగే లైట్ కలబెట్టుకున్న తర్వాత లైట్ మొత్తం వేసిన తర్వాత ఒక కలబెట్టేసేయండి. జస్ట్ వరకు అలా కలబెట్టేసి వదిలేసేయండి. కలబెట్టేసుకున్నారు చూసారా నేను ఎలా కలబెట్టానో అలా కలబెట్టేసుకోండి మీరు కూడా. ఇప్పుడు వంకాయలు ఒక టైప్లో రావాలండి. ఇప్పుడు మనకు మూత తీసేసుకొని మూత పెట్టేసుకోండి ఇంకా దానికి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఒక 3 పచ్చిమిర్చి వేసేసుకోండి. అలాగే తెల్లుల్లిపాయలు ఒక 5-6 తెల్లుల్లిపాయలు వేసుకోండి. కొంచెం తెల్లుల్లిపాయలు, అలాగే కొత్తిమీర ఉంటుంది కదండి, ఆ కొత్తిమీర కూడా తీసుకొచ్చేసి కొత్తిమీర కూడా వేసేసుకోండి.
ఒక అల్లం ముక్క తీసుకొని సన్నగా ముక్కలు ముక్కలుగా చేసుకోండి అండి. అల్లం ముక్కలు కూడా అలాగే వేసేసుకోండి. మొత్తం అది తీసుకొని మిక్సీ పట్టండి. ఇంకా మనం చేసిన నానబెట్టిన అది మూత పెట్టాం కదండి, ఆ మూత పెట్టిన తీసేసేయండి. అసలు చూడండి ఎలా మగ్గినవి చెక్ చేసుకుంటానండి. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ఉండాలి మనం మగ్గినా లేదని. తర్వాత మనం అల్లం మొత్తం పేస్ట్ చేసాం కదండి ఇందాక, ఆ పేస్ట్ తీసుకొచ్చేసేసి దీంట్లో వేసేసుకోవాలండి. చూసారండి, పేస్ట్ మొత్తం వేసేసాను నేను. అలాగే కొద్దిగా లైట్గా వాటర్ కూడా పోసుకోవాలండి. మనం ఒక టేబుల్ స్పూన్ కారం వేయండి, తగినంత వేసుకోండి కారం.
మనం
అలాగే మొత్తం కలబెట్టేసుకోండి. కొద్దిగా ఎలా బాగా మిక్సింగ్ అయ్యేదాకా కలబెట్టేసుకోండి. బాగా.
కలబెట్టుకుంటా ఉండండి. బాగా కలబెట్టేయండి. అలాగే సిమ్‌లో పెట్టుకోండి. మీరైతే హైగా మంట పెట్టుకోవద్దండి. సిమ్‌లో పెట్టేసుకోండి. సిమ్‌లో పెట్టుకొని అలాగే జాగ్రత్తగా కలబెట్టేసుకుంటూ ఉండండి. ఇంకా మూత తీసేసుకోండి. మూత పెట్టేసుకోండి. కొద్దిగా మగ్గే వరకు బాగా మూత పెట్టేసుకోండి. కొద్దిసేపు తర్వాత మూత తీసేసి ఇందాక నేను చెప్పాను కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా! వాటర్ కొద్దిగా పోసేసుకోండి. నిన్న మనం కలిపిన అది మిక్సీ పట్టిన ఉంది కదండీ! దాంట్లో కొద్దిగా వాటర్ కలిపేసి పోసేసుకోండి. అంటే మొత్తం ఉంటుంది కదా! అడుగు అనుకోని మొత్తం అంతా వచ్చేసిద్ది. అందుకనేసి లైట్‌గా కలిపేసి చూసారండి ఎలా అయిపోయింది, రెడీ అయింది. కొద్దిగా సేపుగా మగ్గిందంటే ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఒకసారి కూరలు వేసుకోగానే తిన్నామంటే చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి ఖచ్చితంగా అయితే అండి. ఎవరైనా సరే మీ ఫ్రెండ్ ఎవరైనా తెలియకపోతే ఖచ్చితంగా ఐటమ్ అయితే షేర్ చేయండి. చాలా ఫాస్ట్‌గా అయితే చేసుకునే ఐటమ్ అండి ఇప్పుడు మనం. చాలా ఫాస్ట్ అండ్ ఫాస్ట్‌గా ఓన్లీ జస్ట్ ఒక 20 మినిట్స్ అనేది అయిపోతుందండి. చాలా 20 మినిట్స్‌లో అయిపోతుంది. చూసుకోండి ఒకసారి, ట్రై చేయండి మీరు కూడా. నేను మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చూసుకోండి అసలు ముక్కలు ఎలా వచ్చినాయో. మెత్తబడేదాకా చూసుకోవాలండి. మనం మగ్గ పెట్టేసుకోవాలి కాసేపు. అలాగ ఉండాలి. సరే అండి, ఇంత వీడియో మళ్ళీ మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Bye bye. Thanks. మీరు వాచ్ చేసినందుకు thank you అండి అందరికీ.